కంపెనీ నడిపి కంపుల బతికే కార్మికులున్నారు సోదరా, కార్మికులున్నారు సోదరా, కార్మికులున్నారు సోదరా. పంట పొలాలు అప్పుల కోసం అప్పజెప్పిన రైతులు, అప్పజెప్పిన రైతులు, అప్పజెప్పిన రైతులు. ఈ బాధల కంట చావుల కంట దోపిడి రాజ్యం కారణం, ఈ దోపిడి రాజ్యం కారణం, ఈ దోపిడి రాజ్యం కారణం. ఈ దేశం ఎవరిదిరా, ఈ దేశం మనదేరా, ఈ దేశం ఎవరిదిరా, ఈ దేశం మనదేరా. ఈ దోపిడి రాజ్యం
జరుగుతుంది. ముఖ్యంగా ఈ జనగామ జిల్లాకు సాగు తారు కావాలని అనేక ప్రజా ఉద్యమాలు, దేవాదుల ప్రాజెక్టు కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించింది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఆ నిధులు కేటాయించకపోవడం వలన ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా పదకొండు నెలలైంది, మరి రైతులకు నష్టపరిహారం ఇప్పించి మరి కాలువలు తవ్వి ప్రజలకు సాగు తాగునీరు అందించాలి. ఇప్పటికీ జనగామ జిల్లా వ్యాప్తంగా మరి నీళ్లు కొనుక్కొని తాగుతున్నటువంటి దుస్థితి మన జనగామ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జనగామ జిల్లా వ్యాప్తంగా మరి వ్యవసాయానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు ఏర్పాటు చేసి సుమారు ముప్పై వేల మంది ఈరోజు యువతి యువకులు మన జిల్లాలో ఉన్నారు. వాళ్ళంతా కూడా రోజు హైదరాబాద్కు వెళ్ళి పనులు చేసుకొని వస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసం జిల్లా వ్యాప్తంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రజలను, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. మన పక్కనే ఉన్నటువంటి కళ్యాణ్ గ్రామంలో కామోజీ టెక్స్టైల్ పార్కు పొన్నాల లక్ష్మీ పుణ్యమాని జనగామ నుంచి వెళ్ళిపోయింది. మరి ఇలాంటి దుర్మార్గాలు దుర్మార్గులు ఈ రోజు మన ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
మనం గెలిపించుకోవాలి. అది అసలైనటువంటి పరిష్కారము అనేటువంటి దాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ జనగామ గడ్డ ఏదైతుందో ఈ గడ్డ వాస్తవానికి ఎర్ర జెండాలకి అడ్డా. ఇది ఎర్ర జెండాలకి పురుడు పోసినటువంటి గడ్డ. ఇది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఊపిరి నూదినటువంటి గడ్డ ఇది. అందుకనే ఈ గడ్డ మీద, ఈ జనగామ గడ్డ మీద ఎగరాలంటే అది ఎర్ర జెండా తప్ప వేరే ఏ జెండాకు కూడా అర్హత లేదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే విష్ణు రామచంద్రారెడ్డి లాంటి ఒక దుర్మార్గుణ్ణి, ఒక నిజాము రజాకారులను ఎదిరించినటువంటి ఒక ఐలమ్మ, ఒక కొమరయ్య, ఒక బందగి, ఒక టాను నాయకు, ఒక ఏసిరెడ్డి నరసింహారెడ్డి, ఇలాంటి అనేక అమరవీరులు, అనేక మంది పోరాట ధీరులు ఈ గడ్డ మీదనే పుట్టారు. ఎర్ర జెండాని ఎర్ర జెండాని తమ ప్రాణం కంటే గొప్పదిగా భావించి, తన ప్రాణం కంటే ప్రధానమైనదిగా భావించి ఆ రకంగా ఎర్ర జెండాని సమున్నతంగా ఈ జనగామలో నిలబెట్టారు. అలాంటి చరిత్ర ఉన్నటువంటి గడ్డ మనది. ఇలాంటి గడ్డ నుండి మనం రాబోయేటువంటి కాలంలో రాబోయేటువంటి కాలంలో ప్రజా సమస్యల మీద జరగబోయేటువంటి పోరాటాలకి ఇక్కడి నుండి నాంది పలకాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ ఇళ్ల స్థలాల పోరాటాలు కానీ, లేకుంటే ఇప్పటిదాకా రేషన్ కార్డుల గురించి చెప్పారు. ఇప్పుడు రేషన్ కార్డులు కావాలని చెప్పి, ఇల్లు కావాలని చెప్పి, అంటే డెబ్బై ఏళ్ళ స్వాతంత్రం తర్వాత కూడా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఇప్పుడు కావస్తా ఉంది. పాలకులు చెప్తా ఉన్నారు ఇప్పుడు మనం అమృతోత్సవంలో ఉన్నమాట. అంటే అమృతం, అమృత గడియలలో ఉన్నాం. అంటే అమృతం ఎవరికి వస్తా ఉంది? ఆకలి చావులు ఉన్నాయి మనకి ఇక్కడ, ఎక్కడ అమృతం దొరకట్లేదు, ఆకలితో ప్రజలు చనిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సిరిసిల్లలో చూశాము, సిరిసిల్లలో నేతన్నలు తిండికి లేక కుటుంబాలు కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే స్వాతంత్రం వచ్చినాక ఇన్నేళ్ల తర్వాత కూడా తిండికి లేక మనుషులు ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి ఈ దేశం దిగజార్చినటువంటి స్థితి ఉంది. అంతేకాదు, మనకి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి, మామూలుగా సామెత తెలంగాణలో మనకు సామెత ఉంటుంది అన్నట్టు, దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు పెడితే వస్తాయా పాలు? రావు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? దుర్మార్గమైనటువంటి పార్టీలకి, దోపిడీ చేసే పార్టీలకి, ప్రజల సమస్యలంటే లెక్కలేనటువంటి పార్టీలకి వాటికి ఓట్లేసి, వాళ్ళని ఎమ్మెల్యేలు చేసి, వాళ్ళని కౌన్సిలర్లు చేసి, వాళ్ళని చైర్మన్ చేసి, మళ్ళీ అయ్యా మాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి సమస్య తీవ్రంగా ఉంది. ఈ రోజు ఒడ్లు కొనక రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే ఇల్లు లేక అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం చేయమని చెప్పేసి మీకు అధికారం ఇచ్చారు. మీరు ఆ అధికారాన్ని వాడుకొని ప్రజల సమస్యలను పరిష్కారం చేయండి, అంతే తప్ప మీరు బూతులు తిట్టుకోవడం కోసం కాదు. తిట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు కేటీఆర్ తిడతా ఉన్నాడు, లేకుంటే కేసీఆర్ తిడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డి కేసీఆర్ తిడతా ఉన్నాడు. మీరు వ్యక్తిగతంగా తిట్టుకోవడం కోసం కాదు మీకు హోదా ఇచ్చింది, మీరు వ్యక్తిగతంగా దూషణ చేసుకోవడం కోసం కాదు మీకు పదవులు ఇచ్చింది. మీరు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి, దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు రైతులు కల్లాల దగ్గర ఒడ్లు పెట్టుకొని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు బీజేపీలు వస్తా ఉన్నారు.
వందనాలే తల్లి ఎర్ర జెండా, నీకు పోరు దండాలమ్మ ఎర్ర జెండా. ఆ రక్తంలో పుట్టినవు, ఆ రక్తంలో పుట్టినవు, రక్తంలో పుట్టినవు, ఆ రక్తంలో పుట్టినవు ఎర్ర జెండా, నీవు రాజ్యాల లేనినవు ఎర్ర జెండా. ఆ రక్తాల పుట్టినవు, రక్తాల పుట్టినవు, ఆ రక్తాల పుట్టినవు ఎర్ర జెండా, నీవు చైనా చుట్టినవు ఎర్ర జెండా.